గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, సమస్యలు ఎదుర్కొన్నాం. ఈరోజు అనుకున్న దానికంటే ఆర్థిక లోటు తీవ్రంగా ఉంది. అంచనాలకు మించి అప్పులు చేశారు గత ప్రభుత్వం. అన్ని రంగాల్ని కుదువ పెట్టారు, భూములు కబ్జా చేశారు, దోపిడీకి తెరలేపారు, అభివృద్ధి లేకుండా పోయింది. బటన్ నొక్కుడు పేరుతో భారీగా లక్షల కోట్లు నొక్కేశారు. ఇవాళ తిరిగి గాడిలో పెట్టడం కోసం నూతన ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి, విభజన వల్ల జరిగిన నష్టం ఒక ఎత్తు అయితే, గత ప్రభుత్వ నిర్వాహకం జరిగిన నష్టం తీవ్రమైంది. అందుకనే ఇవాళ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. వారి సహకారంతో రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ప్రయాణం సాగిస్తూ ఉన్నాయి. ఇవాళ ఊహించిన దానికంటే అప్పులు పెరిగి ఆర్థిక లోటు ఉంది. ఏం చేయాలన్నా ముందుకు కదలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అయినా కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో దూరదృష్టితో విజనరీగా ఇవాళ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. అందుకనే ఈ రోజున జనరంజక బడ్జెట్ని మనం ప్రవేశపెట్టాం. జనరంజక ఎందుకంటున్నానంటే అన్ని రంగాల అభివృద్ధి ధ్యేయంగా, ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం, పాత అప్పులను తీర్చడం, రాష్ట్ర ప్రగతికి దోహదపడేలాగా కార్యాచరణతో వెళ్ళటం, నిరుద్యోగాన్ని తొలగించడం, పారిశ్రామిక అభివృద్ధి సాధించడం, పెట్టుబడులు సాధించడం, ఉపాధి కల్పించే లక్ష్యంగా, పేదరిక నిర్మూలన లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎక్కడికక్కడ రకరకాల ప్రతి ఏమీ మాట్లాడలేక ఏదో గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన వెంటనే నలభై ఐదు వేల కోట్లు పాత బాకీలు చెల్లించాం. ఎనిమిది నెలల్లోనే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు పాత బాకీలు, దాదాపుగా మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు, నీటిపారుదల బాకీలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు, ఈ విధంగా నలభై ఐదు వేల కోట్లు పాత బాకీలు చెల్లించాం. మరలా పంచాయతీరాజ్కి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లు గ్రామాలకు రిలీజ్ చేశాం. అలాగే ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ, దీపం టూ పథకాలకి ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు కోట్లు ఈ ఎనిమిది నెలల్లోనే మనం ఖర్చు పెట్టగలిగాం. మాట తప్పలేదు, మడం తెప్పలేదు, చెప్పినవన్నీ అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇవాళ పెన్షన్ మూడు వేలు చేస్తానన్న పెద్ద మనిషి ఐదు సంవత్సరాలు కూడా పెంచలేకపోయాడు, దగా చేశాడు. కానీ తెలుగుదేశం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కేవలం వచ్చిన నెలలోనే మూడు వేల నాలుగు వేల రూపాయలు చేసి పాత నెలలు కూడా లెక్కించి ఐదు రకాల పెన్షన్లు మనం పదహారు రకాల పెన్షన్లు ఇవాళ అమలు చేస్తూ ఉన్నాం. నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా మంచాన బట్టి తిండి గడవని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు, కుష్టి వ్యాధిగ్రస్తులకి, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, ఈ విధంగా మనం పెన్షన్లు అమలు చేస్తూ ఉన్నాం. ఇవాళ బడ్జెట్ భారీగా ఉంది. మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై కోట్లు, రాష్ట్ర చరిత్రలో ఇది అత్యధికం. ఇవాళ వ్యయం కూడా మూలధన వ్యయం నలభై వేల కోట్లకు పెంచాం. మామూలుగా గత ప్రభుత్వం కనీసం పదివేల కోట్లు కూడా ఖర్చు పెట్టలే మూలధన వ్యయంలో. ఇవాళ మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు మనం ఖర్చు పెట్టేదానికి నిర్ణయం తీసుకున్నాం. అలాగే అన్ని స్కీములు అమలయ్యేలాగా అన్నా క్యాంటీన్లు మొదలైనాయి, మళ్ళా ఆదరణ పథకం మొదలవుతుంది. ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి భారీగా ప్రజలకు అందుతూ ఉన్నాయి. ఉచిత సిలిండర్ పథకం అమలైంది. కొంతమంది అంటారు ఒకటే ఇచ్చారు కదని. నాలుగు నెలలకు ఒకటి చొప్పున మూడు మూడు గ్యాస్ బండ్లు ఇస్తాం. ఒకే రోజు మూడు గ్యాస్ బండ్లు ఎవరు ఒకే బండి ఇచ్చారని దుష్ప్రచారం చేసే వాళ్ళకి సమాధానం ఏంటి? ప్రతి నాలుగు నెలలకి ఒకటి చొప్పున మూడు గ్యాస్ బండ్లు రిలీజ్ అవుతాయి. రోడ్ల మరమ్మతులు చేసాం. ఇవాళ ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లన్నీ కూడా గో గోతులమయంగా మార్చిన గత ప్రభుత్వానికి భిన్నంగా వచ్చిన వెంటనే ఇవాళ రోడ్ల మరమ్మతులు చేశాం. అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ, బీటీ రోడ్డు కోసం మూడు వేల కోట్ల రూపాయలతో పనులు చేస్తాం. నైంటీ పర్సెంట్ పనులు పూర్తయినాయి. ఉన్న దాంట్లో సర్దుబాటు చేసుకుని చేసుకున్నాం. అలాగే నాయి బ్రాహ్మణులకి జీతాలు పెంచాం, ఇరవై వేల రూపాయలు. మత్స్యకారులకి పదివేల నుంచి ఇరవై వేలకు పెంచాం. అర్చకులకి, ఇమాములకి, మజాములకి పదిహేను వేల రూపాయలు చేసి ఇస్తా ఉన్నాం. ఇవాళ బడ్జెట్లో సంక్షేమానికి పెద్దపీట వేసాం. రకరకాల మాట్లాడే వాళ్ళకు ఇదే సమాధానం. ఎస్సీలకు ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీలకు ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీలకు నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, మైనార్టీకి ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, ఎనభై ఒక్క వేల మూడు వందల ముప్పై కోట్లు సంక్షేమం కోసం మనం ఖర్చు పెట్టేలాగా నిర్ణయం చేసి చేసాం. అలాగే చెప్పిన ఆరు సూత్రాల్లో కొన్ని అమలైనాయి, కొన్ని అమలవుతున్నాయి. మే నుంచి ప్రతి బిడ్డకి చదువుకుంటున్న బిడ్డ ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదువుకున్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. అమ్మఒడి పేరుతో దగా చేశారు. ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక్కళ్ళకేనన్నారు, అది కూడా కొంత ఎగ్గొట్టారు. ఈ ప్రభుత్వం ఆర్థిక సర్దుబాటు చూసుకొని రేపు మే స్కూళ్ళు తెరిచే నాటికి పదిహేను వేల ప్రతి ఒక్క బిడ్డకి పన్నెండవ తరగతి దాకా పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించింది. బడ్జెట్లో ప్రొవిజన్ చూపించడం జరిగింది. అలాగే నిరుద్యోగ భృతి కూడా కార్యాచరణ తేవడం కోసం కార్యాచరణ తీసుకుంటుంది. చెప్పిన వాగ్దానాలన్నీ అమలు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మళ్ళీ ఆరోగ్య బీమా ఒక ధీమా కల్పించడం కోసం ఈ సంవత్సరం నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా కూడా ఆరోగ్య బీమా కింద ప్రజలకు రక్షణ కల్పించాలన్న నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతోంది. అలాగే గత ప్రభుత్వ నిర్వాహకంలో తొంభై ఏడు పథకాలు రద్దయినాయి. కేంద్రం ఇచ్చిన గ్రాంట్లన్నీ కూడా మురిగిపోయినాయి. తొమ్మిది వేల కోట్ల పైచీలకు బాకీ పెడితే అది మనం తీర్చాం. దాదాపుగా యాభై ఐదు వేల కోట్ల రూపాయలు పాత బాకీలు మనం తీర్చుకున్నాం ఉన్న సర్దుబాట్లు. ఇవాళ అన్ని రంగాలకి కేటాయింపులు భారీగా ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం అసలు బడ్జెట్ అనే లెక్కలేదు వాళ్ళకి, ఆడిట్ అంటే లెక్కలేదు, కాగ్ అంటే లెక్కలేదు, చట్టం అంటే లెక్కలేదు. ఇష్టారాజ్యంగా కేటాయింపులు చేసుకుంటూ దోపిడీ చేశారు. అసలు బడ్జెట్ రహితంగానే ఖర్చు అయిపోయింది. బడ్జెట్ అంటే ఒక దామాషా ప్రకారం లెక్క ప్రకారం ఖర్చు పెట్టాలి, అకౌంటబిలిటీ ఉంటుంది, శాసనంలో చర్చించాలి, లోటుపాట్లు ఉన్నా తప్పులు జరిగినా చర్చించాలి, కాగ్ రిపోర్ట్ మీద చర్చించాలి. గత ప్రభుత్వం అసలు ఎవరిని లెక్క చేయలే, నియంతలాగా పోకళ్ళు పోయారు. ఏ శాఖ ఏం కేటాయింపు, ఒక దళితులకైనా ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఇచ్చారా? ఒక సబ్సిడీ ఇచ్చారా? ఒక బీసీకి సబ్సిడీ ఇచ్చారా? ఒక మైనార్టీ సబ్సిడీ ఇచ్చారా? అన్ని రంగాలని కూడా ముంచేశారు. ఇవాళ ఈ ప్రభుత్వం పాఠశాల విద్యకి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు. నిన్న మొన్న ఎవరో మాట్లాడుతున్నారు పాఠశాలకు ఏం చేశారు, ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు. ఉన్నత విద్యకి రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు కేటాయింపు చేసుకున్నాం బడ్జెట్లో. ఆరోగ్య శాఖ పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు ఏనాడు లేని విధంగా. జలజీవన్ మిషన్ పంచాయతీరాజ్కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు. గత ప్రభుత్వం పంచాయతీ నిధులన్నీ దారి మళ్లించింది. పద్నాలుగు పదిహేనులో వచ్చిన నిధులు కూడా పక్కదారి పట్టించి దోపిడీ చేశారు. పంచాయతీల్ని నిర్వీర్యం చేశారు, మున్సిపాలిటీని నిర్వీర్యం చేశారు. అందువలన మరలా గాడిలో పెట్టడం కోసం ఏ శాఖకి ఎంత కేటాయింపు చేశారో ఖచ్చితంగా ఖర్చు అయ్యే మార్గనిర్దేశకత్వం ఇచ్చింది బడ్జెట్. జలజీవన్ మిషన్ కాకుండానే పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై కోట్లు ఆర్ఎన్బికి, పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు మున్సిపాలిటీలకి, నీటిపారుదల రంగానికి పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు. వాళ్ళు ఐదేళ్లు కూడా చేసి పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాలి ఐదు సంవత్సరాలు కూడా. పవర్కి పదమూడు వేల ఆరు వందల కోట్లు, ఆర్ఎన్బికి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు. ప్రతి శాఖకి న్యాయం చేసుకుంటూ వెళ్ళాం. అన్నదాత సుఖీభవ ఎప్పుడు ఇస్తారంటున్నారు, జూన్లో అయిపోతున్నాం. ఇరవై వేల రూపాయల చొప్పున బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టారు. అలాగే వ్యవసాయ రంగానికి పదమూడు వేల నాలుగు వందల నలభై ఏడు కోట్లు యాంత్రీకరణ చేసినా అభివృద్ధి చేసే దానికోసం పదమూడు వేల నాలుగు వందల ఏడు కోట్లు ఖర్చు పెడతాను. అంటే ఏ రంగాన్ని కూడా వదిలిపెట్టల. ఇవాళ ఒక్కొక్కటి అమలవుతున్నాయి. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, అసంఘటిత కార్మికులకు అంతా న్యాయం చేసేలాగా బడ్జెట్ ప్రొవిజన్లు ఇచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, చెప్పింది చెప్పినట్టుగా అమలు జరుగుతుంది. ఇవాళ ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఎంఓఏలు అయినాయి. ఆల్రెడీ ప్రాసెస్ మొదలైపోతా ఉంది. అమరావతి పనులు వేగవంతం అవుతున్నాయి. విశాఖ స్టీల్ని ప్రైవేటు పరంగా అక్కడ ఆపుకోగలిగాం. దానికి నిధులు కేటాయింపు చేసుకోగలం, మైనింగ్ కేటాయింపు చేస్తూ ఉన్నాం. రైల్వే జోన్ సాధించుకున్నాం. పోలవరానికి కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోగలుగుతున్నాం. అనకాపల్లి కేంద్రంగా ఉక్కు ఫ్యాక్టరీ వస్తుంది, అనేక సంస్థలు వస్తూ ఉన్నాయి. రాయలసీమలో ఫ్యాక్టరీలు వస్తూ ఉన్నాయి. ఏం చేయలేదని ఎనిమిది నెలలకే మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ, ప్రతిపక్షాల్లో కొంతమంది కానీ. పనిచేసే ప్రభుత్వం, యంత్రాంగాన్ని చక్కదిద్దుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మళ్ళా రేషన్ కార్డులు ఏదైతే సొంత ప్రయోజనాల కోసం, సొంత డబ్బా కొట్టుకోవడం కోసం ఆయన బొమ్మలేసిన, రాళ్ళు చెక్కిన అవన్నీ కూడా తీయటం కోసం మళ్ళీ వందల రూపాయలు ఖర్చు పెట్టాలి, వంద కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. మరి ప్రభుత్వం రాజముద్ర ఉండాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి ముద్రలేంటి? ఒక మూర్ఖ శిఖామణి తప్పితే మరొకటి కాదు. ఇవాళ ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళంతా ఒక్కొక్కరు కలుగులోంచి బయటకు లాగడం జరుగుతూ ఉంది. ఎవడైతే ఒక మాతృమూర్తిని బయటకు రాని అసెంబ్లీ సాక్షిగా అలాంటి వాడు ఇవాళ జైల్లో కూర్చున్నాడు. నవ్వుతూ ఆహ్వాన ఆహ్లాదం తెలియజేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాళ్ళని సపోర్ట్ చేశాడు. కేసులు లేవు. సొంత బాబాయిని హత్య చేయించి ఆ కేసును మాఫీ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి పడుతున్న తపన మనం చూసాం. ఆఖరి దర్యాప్తు సంస్థలను కూడా పక్కదారి పట్టించిన విధానం మనం చూసాం. కోడికత్తి కేసు డ్రామా ఏ విధంగా సాక్ష్యం చెప్పకుండా ఆగిపోయాడో మనం చూసాం. ఇవాళ ఎవరు సోషల్ మీడియాలో ఆ పోసాని కృష్ణమురళి అనేవాడు ఒక మూర్ఖ శిఖామణి, ఒక మెంటలిస్టు. అలాంటి వాణ్ణి తెచ్చి నోటికొచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని గురించి గురించి మాట్లాడితే ఆ రోజు నోరు పోయి మూసుకుపోయిందా జగన్మోహన్ రెడ్డి? కళ్ళు మూసుకుపోయాయా? నీ భార్య లేదా, నీకు చెల్లి లేదా, తల్లి లేదా? నీ వాళ్ళు మాట్లాడితే నువ్వు సహిస్తావా? సహిస్తాడు, ఎందుకంటే తల్లి చెల్లి లేదు దానికి. ఇప్పుడు ఏ మాట్లాడితే మాట్లాడి కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి హరించి, స్వాతంత్ర స్వేచ్ఛను హరించి, రాజ్యాంగ బద్ధంగా కాకుండా వ్యవహరించి ఇష్టారాజ్యంగా రాజ్యాన్ని నడిపి ఇవాళ గగ్గోలు పెడతారా? ఇంకా ఉన్నారు మూర్ఖులు, బియ్యం దొంగలు ఉన్నారు, అందరూ వస్తారు, మైనింగ్ దొంగలు ఉన్నారు, లిక్కర్ మాఫియా ఉన్నారు, అందరూ బయటకు వస్తారు ఒక్కొక్కరిని గెలుపు. ఎవరైతే తప్పుదారి పట్టిన అధికారులు కూడా ఇవాళ ఏమైంది సునీల్, ఎవరు వదలరు, ఏదో ఒక రోజు బయటకు వస్తారు. తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చెయ్యదు, తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు, పా పానీలు అనేది కాదు. మరోసారి ఎవరు కూడా ఈ విధంగా వ్యవహరించకుండా, తప్పుడు విధానం వ్యవహరించకుండా కోసం కార్యాచరణ ఉంటుంది. లోటును పూడ్చుకుంటాం, కేంద్ర సహకారంతో లోటును పూడ్చుకుంటాం. చెత్త పన్ను ఎత్తేసామా లేదా? మంచి విధానాలు ఉన్న నిధులని సక్రమంగా ఉపయోగించుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పందాలో తీసుకువెళ్తాం. ఒక సానుకూల వాతావరణం సృష్టించుకున్నాం. కేంద్రంలో రాష్ట్రంలో సఖ్యతగా ముందుకెళ్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. దాని పర్యవసానంగా పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి. ఇవాళ పోటీ రంగంలో మనం ముందుకెళ్లే పరిస్థితి ఉంది. ఐదు సంవత్సరాలు అధ్వానంగా మారిన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడమే కాదు, అన్ని రంగాల్ని కూడా ప్రభావితం చేస్తూ ముందుకు తీసుకువెళ్లే లక్ష్యంలో మనం ముందుకు వెళ్తున్నాం. అందుకని ఇది జనరంజక బడ్జెట్ అన్నాను. జనరంజకం అంటే
మీరు నలభై మూడు వేల కోట్లు గత ప్రభుత్వం చేసిన అప్పు తీర్చామంటారు. వాళ్ళు మాత్రం వచ్చిన పది నెలల్లోనే లక్ష కోట్లు, పది లక్షలు లక్ష కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మారుతున్నారు.
నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్పడం, గోబెల్స్ ప్రచారం చేయడం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి ఆయన పత్రికకి ఆయన పేపర్కి అలవాటు, టీవీకి. ఇవన్నీ అవాస్తవాలు. మేము ఉన్న నిధులు కేంద్రం నుంచి వచ్చిన ఆర్థిక సర్దుబాట్లు అన్నీ తీసుకుని పనులు కనపడుతున్నాయా లేదా, బాకీలు తీర్చినవి కనపడు యాభై నాలుగు వేల యాభై చిల్లర కోట్లు బాకీలు తీర్చామా లేదా, మరలా ఈ రోజున ముప్పై ఐదు వేల కోట్లు మళ్ళా ఈ ఈ ఎనిమిది నెలల్లో సంక్షేమాన్ని ఖర్చు పెట్టామా లేదా,
సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా అమలు లేదు. కేవలం ఆ మాత్రం పెన్షన్లు మాత్రమే పెంచారని చెప్పి వాళ్ళు.
ఏది అమలు కాలేదు. సో సూపర్ సిక్స్లో ఫస్ట్ది ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసాం, నెంబర్ వన్. అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పైచీలకు పెన్షన్ పెంచి ఇచ్చాం. ఏం చేయలేదు. ఇవాళ మౌజములకి ఇమాములకి జీతాలు పెంచాం, నాయి బ్రాహ్మణులకు జీతాలు పెంచాం, మత్స్య కార్మికులకు జీతాలు పెంచాం, మత్స్య కార్మికుల నష్టపరిహారం పెంచాం.
ప్రజల్ని మార్చడానికి డైవర్షన్ పాలిటిక్స్ తప్ప కూటమి ప్రభుత్వం ఏమీ చేసిందా లేదనేది వైసీపీ కామెంట్. ఎందుకంటే మేము జనాల్లోకి రావట్లేదు, ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారు. ఈ అరెస్టుల పేరుతో ప్రజల్ని డైవర్షన్ తప్ప ఒక్క ఇటక పెట్టలేదు రాష్ట్రంలో అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ.
ఎవరినారు చేశారు? రోడ్లు కనపడుతున్నాయా? మీరు వెళ్తున్న రోడ్లు అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? పంచాయతీ రోజు రోడ్లు చూస్తారా మీరు? వస్తే ఒకసారి రెండు వేలు వెళ్దాం వస్తారా? ఇప్పుడు వస్తారా? ఇప్పుడు ఇప్పుడు వెళ్దాం. పంచాయతీరాజ్ రోడ్లు ఎలా మారుతున్నాయో చూస్తారా? ఆర్అండ్బి రోడ్లు గోతులు కనపడుతున్నాయా? ఏం చేయలేదు. పెన్షన్ అవుతుందా లేదా? ఒకటో తారీఖు పెన్షన్ అయిందా లేదా? జీతాలు ఒకటో తారీఖు వచ్చినాయా లేదా? గతంలో జీతాలు వచ్చాయా? పెన్షన్ ఒకటో తారీఖు వచ్చాయా? ఎందుకు పెంచలేదు? మూడు వేలకు ఎందుకు పెంచలేదు? ఇవాళ అన్ని రంగాల్ని ప్రభ ఇస్తున్నాం. ఇవాళ మత్స్య కార్మికులకి ఒక పనిముట్లు ఇచ్చారండి, ఒక పడవ ఇచ్చారా? ఒక ఆయిల్ యంత్రాలు ఇచ్చారా? ఏ రంగానికి న్యాయం చేశారు? నీటిపారుదల రంగాన్ని కుదేలు చేశారు కదా. పోలవరాన్ని ముంచేశారు, అమరావతిని ముంచేశారు, స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టించారు. వాళ్ళ మమ్మల్ని గురించి మాట్లాడేది. ఇవాళ అన్ని రంగాలకి చేస్తున్నాం, ఏ రంగాన్ని వదలటంలా, ఏ రంగానికి ఆ రంగం కేటాయింపులు చేసాం. కనపడుతున్నాయి కదా పనులు.
ఈ ఎనిమిది నెలల్లో ఆరు వందల పదమూడు కోట్లు దేనికి సార్ ఖర్చు అయింది? కోట్లు అంటే రాష్ట్ర వ్యాప్తంగానే ఓవరాల్ ఆరు వందల పదమూడు కోట్లు ఖర్చు చేస్తున్నారు ఎనిమిది నెలల్లో.
ఏదమ్మా,
అంటే దేనికి?
రోడ్ల మీద అంటే
రోడ్ల మీద.
రోడ్ల మీద మూడు వేల కోట్లు గ్రామీణ రోడ్లకి, అలాగే ఆర్ఎండ్బికి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు వాటి మీద ఖర్చు పెట్టాం. ఇంకా అవుతున్నాయి పనులు, చాలా వరకు అయిపోతున్నాయి. కన్ను కళ్ళ కనపడుతూ కూడా మాట్లాడేవాడికి కబోది అంటాం. కళ్ళుండి చూడలేని వాడు, చెవులుండి వినలేని బదిరిని గురించి మనం ఏం మాట్లాడతాం?
ఇప్పుడు రంజాన్కి సంబంధించి ఆయా మసీదులకు పట్టించుకోవట్లేదు, రంజాన్ తోఫా లేదు, ఏమీ లేదు. అంటే ఇండియా
మీరు ఎందుకు ఇలా మీరు ఎందుకు ఇలా మీ గవర్నమెంట్ ఎందుకు ఇలా మీకు ఇచ్చారా? సంక్రాంతి కానుక ఇచ్చారా? తోఫా ఇచ్చారా? అన్నా క్యాంటీన్లు పెట్టారా? భోజనం పెట్టారా? ఐదు రూపాయలకు భోజనం పెట్టారా? మీరు ఎందుకు చేయలే? ఎవరికైనా ముఖ్యమంత్రి సాయనిధి అందిందా? ఇవాళ నీ బోటి వాళ్ళు వస్తే రోజు పది చెక్కులు తెచ్చి ఇస్తున్నారు పేదవాడికి. ఒక రూపాయి ఇచ్చారు. సంక్షేమం ఏమైపోయింది ఆ డబ్బు అంతా? సంక్షేమం నిధి ఏమైపోయింది?
ఈ కక్ష సాధింపులో భాగంగానే
నిన్న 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 ఒక అమ్మాయి చచ్చిపోతే పది లక్షల రూపాయలు సీఎం గారు ఇచ్చారు. పది లక్షల రూపాయలు హాస్పిటల్ ఖర్చులు భరించలేకపోతే ఎవడిచ్చాడు? నీ నీ సొంత జనానికి ఇచ్చుకున్నావు. ఎప్పుడన్నా ఇస్తే సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి ఇలా?
ఈ కక్ష సాధింపులో భాగంగానే పోసాని అరెస్ట్ చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు
ఎవరిని?
పోసాని కృష్ణ.
ఒకసారి మీ దగ్గర వీడియోలు ఉంటే వేసి చూద్దాం ఇక్కడే. ఇప్పుడు కాసేపు ప్రెస్ మీట్ ఆపి పోసాని కృష్ణ మాటలు మాట్లాడింది తిండయ్యా.
సార్ నెక్స్ట్ కొడాలి నాని అంటారు, రెడ్ బుక్ లో ఉన్న పేర్లో కొడాలి నాని అంటారు.
పాపాలు చేసిన వాడు శిక్షించక తప్పదు. బైబిల్లో చెప్పింది అదే, ఖురాన్లో చెప్పింది అదే, భగవద్గీతలో చెప్పింది అది. తప్పులు చేసిన వాడు శిక్షింపక తప్పదు.
కూటమిలో కక్ష ఉండమని చెప్పారు కదా.
అది కక్ష ఎలా అయింది? అది కక్ష అయింది, నీ మీదకి వస్తే కక్ష అయింది. మీ మీడియాకి మీడియాని ఏ విధంగా ఏదించారో, మీడియా విలేకరులను అర్ధరాత్రి ఎలా అరెస్ట్ చేశారో మీకు తెలుసు. మా బోటి వాళ్ళకి హౌస్ అరెస్టులు ఎన్నిసార్లు చేశారో మీకు తెలుసు. నేనేం దొంగనా, దోపిడీదారునా, లేకపోతే గ్యాంగ్స్టర్నా? నన్ను ఎందుకు పదిసార్లు హౌస్ అరెస్ట్ చేశారు? పోలీస్ స్టేషన్ తీసుకుని ఎందుకు కూర్చోబెట్టారు నన్ను? నా బోటి వాళ్ళనే కూర్చోబెడితే నేను రౌడీనా? రౌడీని పోషిస్తానా? అలాంటి దుర్మార్గం చేసిన వాళ్ళ గురించి మీరు మాట్లాడటం సరిగా లేదు.
పోసాని చేత బలవంతంగా సజ్జల పేరు ఎత్తించి సజ్జలను ఆయన కొడుకును అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ముందస్తు బెయిల్ అని చెప్పి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవరెడ్డి ఇద్దరు కూడా ముందస్తు బెయిల్ చేశారు.
ఏం చెప్పాడు? నేను నిజంగా తిట్టాను, నేను అసహ్యంగా మాట్లాడాను. సజ్జలు చెప్పాడు, నాకు ఒక ఫ్లాట్ కొనిపెట్టారు, ఫ్లాట్ కొనిపెట్టారు, ఎవరు పదవులు ఇచ్చారు, రామ్ గోపాల్ సినిమా తీయించారు, ఐదారు కోట్లు దివాళా తీసున్నాడు రామ్ గోపాల్ వర్మ, వాడికి సినిమా తీయడానికి డబ్బులు ఇచ్చాడు, వాడు బూతులు తిట్టాడు. శ్రీరెడ్డి అది బట్టలు తీసుకొని రోడ్డు మీద తిరిగిన సంఘటనలు మీరు చూశారు టీవీల్లో. ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించిన దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఆయన గురించి మీరు ఎందుకు అడుగుతారయ్యా మమ్మల్ని?
అంటే పోసాని వంద సినిమాలు రచయిత, పోసాని ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లేదు.
రచయిత అయితే బుద్ధి జ్ఞానం లేదా? అన్నం తిన్నాడా, గడ్డి తిన్నాడా? అన్నం తిన్నాడా, గడ్డి తిన్నాడా, అశుద్ధం తిన్నాడా? నేను ఒకటే అడుగుతున్నా, అన్నం తిన్నాడా, అన్న గడ్డి తిన్నాడా, అశుద్ధం తిన్నాడా? ఏం మాట్లాడాడు? ఫ్యామిలీ గురించి క్యారెక్టర్ అసైన్ చేసి బిడ్డల గురించి ఏం మాట్లాడాడు? బుద్ధి తక్కువ ఎదవని గురి తీసేయాలి రోడ్డు మీద పెట్టి ఇలాంటి ఎదవల్ని. అలాంటి ఎదవల గురించి మనం తక్కువ మాట్లాడుకుంటే బెటర్.
సరే, ఎమ్మెల్సీ ఇప్పుడు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? అందరూ ఉత్కంఠగా ఏదో సాధారణ ఎన్నికల్లో ఎదురు చూస్తున్నారు.
వస్తుంది కదమ్మా, సాయంత్రం రిజల్ట్ వస్తుంది కదా. హండ్రెడ్ పర్సెంట్ మేము రెండు సీట్లు మేము గెలుస్తామన్న నమ్మకంలో ఉన్నాం, మూడు సీట్లు గెలుస్తామన్న నమ్మకంలో ఉన్నాం. కార్యకర్తలు పనిచేశారు, నాయకులు పనిచేశారు. ఎందుకంటే ఇది మాకు కొత్త కదా, ఇదివరకు ఎప్పుడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మేము పోటీ చేయలే. మనం ఇప్పుడు మొదటిసారి పోటీ చేశాం కదా, బాగా అనుకూలంగానే ఉంటుంది ఇది. కాకపోతే డైరెక్ట్గా ఓట్లు కాదు కదా, ఫిఫ్టీ పర్సెంట్ రాకపోతే అది ఏమైందంటే మళ్ళా సెకండ్, థర్డ్, ఫోర్త్ రకరకాల కౌంటింగ్ విధానాలు ఉంటాయి. గెలుస్తాం, గెలుస్తాం.
రాజమండ్రి మేయర్ ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. వేరే చోట్ల జరుగుతున్నాయి, రాజమండ్రిలో జరగదు.
అన్ని చోట్ల పెండింగ్ ఉన్నాయి చాలా.
ఎందుకు సార్? ఖచ్చితంగా జరగవు అని నేను మాజీ ఎంపీ వార్త చేశాను.
ఏమా
జరిగే పరిస్థితి లేదు, వాళ్ళు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు అనేది నిన్న
ఆయన గాడిదలు కాశాడా? ఐదేళ్ళు ఎంపీగా ఉన్నాడు కదా, రా రాజమండ్రి రాజమండ్రిలో ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా కదా, గాడిదలు కాశాడా? ఎందుకు సెటిల్ చేయలేదు? కోర్టు మ్యాటర్ డిస్ప్యూట్ ఇప్పుడు మేము కోర్టులో మ్యాటర్ సెటిల్ చేస్తున్నాం కూర్చోబెట్టి. కొంతమంది స్వార్థపరులు లేదు కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టు మ్యాటర్ అయిపోతే మాకు సమస్య ఏంటంటే రూరల్ డెవలప్మెంట్ అవ్వాల్సిన అవసరం ఉంది.
కొన్ని రూరల్ ప్రాంతాలు ఉన్నాయి కదా సార్, మనకు.
పదిహేను ఏళ్ళుగా ఎలక్షన్ లేదు రూరల్లో. అటు కార్పొరేషన్లో కాక ఇటు పంచాయతీ కాక నిధులు రాక ఇబ్బంది పడుతున్నాం. రెండు అది సెటిల్ చేస్తాం మేము త్వరలోనే, దాన్ని జూన్ లోపల సెటిల్ చేసి ఎలక్షన్కి వెళ్ళిపోవాలి. కార్పొరేషన్ పుష్కరాల నాటికి కార్పొరేషన్లో ఎలక్టెడ్ బాడీ ఉంటుంది. అది రూరల్ సిటీ కలిసి ఉంటుందా విడిగా ఉంటుందా అనేది ఆ కోర్టు డెసిషన్ తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళిపోతాం.
సార్ సార్ రూరల్లో శానిటేషన్ చాలా బ్యాడ్గా ఉంటుందండి. ఈ ఈ పారిశుద్ధ్య కార్మికులు మూడు రోజులు వదిలేస్తున్నారు. మామూలు స్ప్రెడ్ అయిపోయి మొత్తం చాలా ప్రాబ్లమేటిక్ గా ఉంది. అది ముందు ఫ్యాగింగ్ చేసేవారు, అది కూడా లేదు ఇప్పుడు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకసారి కూడా ఫ్యాగింగ్ జరగలేదు.
ప్యాకింగ్ కూడా సరిగా చేస్తాం లేదు చూడాలి. మయతని చేస్తున్నారా కృష్ణ వెళ్ళిపోతున్నారా తెలియజేస్తున్నారు. మా ఇంటి ముందు కొట్టిపోతే వెంటనే దోమలు గుంపులు గుంపు వచ్చేస్తుంది ఇక్కడ కూడా. అది కాదు, ఏమంటే ప్రక్షాళన చేస్తున్నాం. ఆ మధ్య ముప్పై కోట్లు బాకీలు ఉన్నాయి, కూర్చోబెట్టి తలంటేసాం. మీరు గాడిదలు కాస్తారా ఏం చేస్తారని ఇప్పుడు వాళ్ళు మొదలెట్టారు. మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ పన్నులు వసూలు చేశారు. ఆ పన్నులు మన డెవలప్మెంట్ కూడా ఉన్నాం. సిబ్బంది పనితీరుని మెరుగుపరుచుకోమన్నాం. సిబ్బంది పని చేయటం లే, ఉంటాం ఉంటున్నారు, లెక్కలు తీసుకుంటున్నారు కానీ పని చేయట్లా. దాని మీద దృష్టి పెట్టాం. మొన్న ఈ మధ్యనే డ్రైవ్ పెట్టాం, కమిషనర్ గారు నేను కూడా దృష్టి పెట్టాం, మీటింగ్ చేస్తాం. టాప్ రైట్ అన్నాం. ఏమవుతుందంటే డ్రైనేజీ ఎండ్ డ్రైనేజీలు లేవు. డ్రైనేజీలు కట్టాక నీరు ఎక్కడ వదలాలో తెలియని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు నా టైంలో అవి పనితీరులు ఇప్పుడు ఇప్పుడు మళ్ళా లైన్లో ఐదేళ్ళు ఎవడు పట్టించుకోవాలా.
దీనికి కారణం కట్టడాలు ఎక్కువైపోయినాయి. కట్టడాలు ఎక్కువ అవడం వల్ల ఈ డ్రైనేజ్ వ్యవస్థ అనేది నిర్వీర్యమైపోతుంది అనేది ప్రజల నుంచి వస్తున్నమాట.
కట్టడాలు కాదమ్మా, నేను గ్రామాలని పట్టణం కలపాలని ఎందుకు పట్టుబడుతున్నాను మీకు అర్థం అవ్వాలి.
కన్స్ట్రక్షన్స్ ఎక్కువైపోవడం వల్లనే
ప్లానింగ్ లేకుండా లోకల్ బాడీ ఇష్టారాజ్యంగా కట్టేసి ఇష్టారాజ్యంగా ఒక అనుసంధానం లేకుండా ఏదైతే డెవలప్మెంట్ చేసే ఏరియాలో ప్లాన్లు కూడా విరుద్ధంగా ఇస్తున్నారు. అసలు రోడ్డు ఎండ్ ఇంకో దానికి అనుసంధానం కావాలి, అలా లేవు. మాస్టర్ ప్లాన్ ప్రకారం వెళ్ళాల. డ్రైన్లు కూడా ఎక్కడ డిశ్చార్జ్ చేయాలో తెలియటంలో ఇప్పుడు భయంకరమైన పరిస్థితి. నల్లా ఛానల్ నల్లా ఛానల్ డైవర్షన్ అయ్యి ఆవా ఛానల్కి వస్తే ఆవా ఛానల్ భయంకరంగా ఉంది. దాదాపు ఆరు ఏడు వందల కోట్లు ఖర్చు పెడితే కానీ ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ కాదు అవుతుంది. నేను వచ్చాక మళ్ళీ దెబ్బలాడి లైన్లో పెట్టాను. ఇవాళ ట్రీట్మెంట్ ప్లాంట్ అవుతుంది, స్పీడ్గా అవుతుంది. మరి ఐదేళ్ళు ఎందుకు చేయాలి ఆ ప్రభుత్వం? ఐదేళ్ల నుంచి పెండింగ్ పెట్టింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ పట్టాలు ఎక్కించాం. ఒక్కోటి ఒక్కోటి ఇప్పుడు ఎత్తిపోతలు పెడుతున్నాం సాయిబాబా గుడి దగ్గర. గత ప్రభుత్వం ముందు నుంచి ప్రపోజ్ చేస్తే ఆపేశారు, ఇప్పుడు కడుతున్నాం. రేపు ముంపు వచ్చినా నీరు తోడిపోసేలాగా సిస్టమ్ పెడుతున్నాం. జల్లకాలువ దగ్గర పంప్ హౌస్ పెడుతున్నాం. ఇవన్నీ పనులే కదా.
శాసనమండలిలో చర్చ అవుతుంది. అచ్చెన్నాయుడికి బొత్స సత్యనారాయణ సవాల్ విసిరారు, వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధికి మీరు చర్చకు వస్తారా అని. దాని మీద మీరు ఏమంటారు?
ఎవరు ఎవరు అడిగింది?
బొత్స సత్యనారాయణ అచ్చెన్నాయుడికి సవాల్ విసిరారు.
ఆయన ఏం మాట్లాడతాడు ఏ ఊరికి తెలియదు. ఆయన ఏ ఊరికి తెలియదు ఏం మాట్లాడతాడు. ఆయన భాష ఎవరికి అర్థం కాదు. ఆయన ఏం చచ్చిపోతాడు? ఆయన వోక్స్ వ్యాగన్ గురించి అడిగితే చెప్పగలడు ఆయన.
సార్, వల్లభనేని వంశీ తర్వాత కొన్ని పోసాని తర్వాత నెక్స్ట్ ఎవరండి?
ఎవరు తప్పు చేసి ఉంటాడు? నువ్వు తప్పు చేసి ఉంటే నువ్వు, నేను తప్పు చేసి ఉంటే నేను.
సార్ సార్ మాజీ సిఐడి కూడా సస్పెన్షన్ చేసింది సార్ ప్రభుత్వం.
జిల్లా అధికారుల మీద కూడా మీరు ఆరోపణ చేశారు, వాళ్ళ మీద కూడా ఏమైనా దృష్టి పెడతారు?
తప్పు చేసిన వాళ్ళన్నీ ఏదో ఒక రోజు వస్తున్నాయి. అన్ని ల్యాండ్ గ్రాబింగ్, దాన్ని సహకరించిన వాళ్ళు, మైనింగ్ దోపిడీ, ఫారెస్ట్ దోపిడీ, ఎర్రచందనం దోపిడీ, ఇవన్నీ వస్తున్నాయి. భూముల కబ్జా భారీ ఎత్తున జరిగింది కదా, అవన్నీ బయటకు వస్తున్నాయి ఒక్కోటి ఒక్కోటి. ఎవరి మీద మేము వ్యక్తిగతంగా కక్ష సాధింపు లేదు. ఎవరి జోలికి వస్తారు? ఇప్పుడు భూములు ఉన్నాయి, ఆవ భూములు పెద్ద దోపిడీ కాదా? భూముల జగనన్న కాలనీలో చేసిన దగా కాదా? మోసం కాదా?
మరి ఇప్పుడు ఓకే, మొదలెట్లేదు.
అప్పుడు మీరే మాట్లాడారు
It is going on already already it's going on already exercise is going on, working is going on, no problem for that.
రూరల్లో కొత్త పనులకి ఏమైనా శ్రీకారం చుడుతున్నారండి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని?
ఎస్టిమేట్ చేసి ఇస్తున్నాము. ఒకటి వైడనింగ్లు, నగరానికి వచ్చే రోడ్లు విశాలం చేయటం, మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా కొన్ని రోడ్లు వెడల్పు చేయటం, గోదావరి బండి అంతా మొత్తం కోట్లింగాల ఘాట్ ఎలా పెంచామో అన్ని ఘాట్లు అనుసంధానం చేస్తూ పెంచడం. ఇక్కడే కాకుండా డీసెంట్రలైజేషన్ కావాలి. ఒకే చోట కాన్సన్ట్రేషన్ పుష్కర ఘాటు, కోటిలింగాల ఘాటే కాకుండా మొత్తం గోదావరి తీరంలో వివిధ ప్రాంతాలకు వెళ్తే, ఎందుకంటే ఇప్పుడున్న ఆలోచన బట్టి నిన్న మహాశివరాత్రికి వచ్చిన జనమే రెండు లక్షల మంది వచ్చారు. ఒకరోజు రాజమండ్రి చుట్టుపక్కల రెండు లక్షల మంది
చేయలేక అసలు ఏమి మేనేజ్మెంట్ చేయలేకపోయింది.
చెబుతున్నారు, రెండు లక్షల మంది వచ్చారు. వీళ్ళకి అవగాహన లేదు. మా బోటాన్ని అడిగితే చెబుతాం ఏం చేయాలి.
కుంభమేళా తరహాలో ఏర్పాట్లు అంటున్నారు. ఈరోజు నిమ్మల రామానాయుడు కూడా మాట్లాడారు పుష్కరాలకు సంబంధించి.
ఏదమ్మా
పుష్కరాలకు సంబంధించి కుంభమేళా పరిశీలించి వచ్చాము, ఆ ఏర్పాట్లు ఇక్కడ చేస్తాం.
అది అక్కడ అక్కడ వేరు, ఇక్కడ వేరు. ఆడ పరిస్థితి ఏంటంటే ఆ త్రివేణి సంగమం వాటర్ లెవెల్ తక్కువ ఉంటుంది, నడుము లోతే ఉంటుంది. త్రివేణి సంగమం అంతా నడుము లోతే ఉంటుంది. ఎంతమంది స్నానం చేసినా ఇబ్బంది లేదు, నీరు ఫ్లో అవుతానే ఉంటుంది, ఒక లెవెలే ఉంటుంది. గోదావరి అట్లా కాదు. గోదావరి ఆగస్టులో వస్తాయి పుష్కరాలు. ఆగస్టులో పుష్కరాలు వస్తే ఏ రోజు ఎంత మట్టం ఉంటుందో ఎవరికి తెలియదు. లాస్ట్ టైం కూడా రైల్వే వాళ్ళు ఇది ఉంది కదా ఘాట్ అంటే నేను దెబ్బలాడి ఎక్స్టెండ్ చేయించాను. పుష్కర ఘాట్ని up to Chitrangi palace back side కూడా ఎక్స్టెండ్ చేయించాను దెబ్బలాడి రైల్వే వాళ్ళతో. ఎందుకంటే ఏ రోజు ఏ లెవెల్ ఉంటుందో తెలియదు. అక్కడలాగా పూర్తిగా లోపలికి వెళ్ళి నది మధ్యలోకి వెళ్ళి స్నానం చేసేదానికి ఉండదు. మన వాళ్ళంతా పవన్ కళ్యాణ్ గారు మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళంతా నది మధ్యలోకి వెళ్ళగలిగారు. ఇక్కడ అలా ఉండదు. అందువలన ఇక్కడ ఒకటి సిటీ మధ్యలో ఉంటాయి ఈ రేవులన్నీ. ఇప్పుడు అందుకనే కాతేరు వైపు ఎక్స్టెండ్ చేయాలని, మనకు ధవళేశ్వరం వైపు ఒక సమస్య ఏంటంటే లోతు ఎక్కువ. అక్కడ ధవళేశ్వరం వైపు గౌతమి ఘాట్ దగ్గర నుంచి లోతు ఎక్కువ అక్కడ.
అందుకే కిందకి వెళ్ళిపోవడం.
ఇవన్నీ ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ రోజు పది అడుగులు ఉంటుంది, వరద వస్తే పదిహేను అడుగులకి వెళ్తుంది.
దాన్ని అనుసంధానం ఎప్పటికప్పుడు లెవెల్స్ని బట్టి చేయాలి. సరే, ఉన్నంతలో మనకి మోర్ దాన్ టెన్ క్రోర్స్ వస్తారని రఫ్ అంచనా అయ్యా. రఫ పన్నెండు రోజులు మోర్ దాన్ రోజు కోటి మంది వస్తారు. ఇక్కడనే కాదు, డీసెంట్రలైజ్ చేయిద్దాం. కొవ్వూరు వైపు కానీ నర్సపూర్ వైపు కానీ గోదావరి తీరం అంతా కనుక స్ప్రెడ్ అయితే మొత్తం లోడ్ రాజమండ్రి మీద పడకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సార్, ఇప్పుడు అధికార పార్టీలో కొంతమంది భూములు కబ్జా చేయడానికి, కాంట్రాక్టులు పొందడానికి చేస్తారని ఈనాడు పత్రికలు లాంటి పత్రికల్లోనే వార్తలు వస్తున్నాయి. పార్టీ ఏ విధంగా చూస్తుంది? పాలిట్ బ్యూరో మెంబర్
ఇంకా మా దగ్గర చర్చ డిబేట్కి రాలేదు. ఒకటి మొత్తం విచారణ జరుగుతుంది, రెవెన్యూలో వచ్చిన అన్ని విచారణ జరుగుతున్నాయి. ఇంకా యంత్రాంగం స్పీడప్ చేయమని చెప్పి మొన్న కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఎక్కడెక్కడైతే అన్యాయం చేసి లాక్కున్నారో అవన్నీ కూడా మళ్ళీ న్యాయం చేసేలాగా చర్యలు తీసుకోమన్నారు. ప్రభుత్వ భూములు ఎక్కడైతే పోయినా ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తెచ్చాం, మర్చిపోక. ఎవడైనా సరే లోపలేసేయడం మీసా కింద వీడి
వైసీపీలో జరిగాయని ఆరోపణలు ఉన్నాయి సార్. ఇప్పుడు టీడీపీ వచ్చిన తర్వాత కూడా టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది చేస్తున్నారు అన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి.
వస్తుంది. ఎవరు వేసినా వాళ్ళకైనా ఎవరికైనా అదే శిక్ష వస్తుంది, ఎవరికైనా ఒకే శిక్ష.
Okay sir.
Thank you.
Right sir, ఒకసారి అలా నుంచోండి కొంచెం.